Hi friends, welcome to my channel Jasvik Vlogs. ఈరోజు వీడియో వచ్చి అంటే చిన్నపిల్లలకి చిట్టి కాజాలు రెడీ చేద్దాం రెసిపీ అనుకున్నాను. సో అది ఎలా ఉంటుంది అన్నది ఏంటన్నది దాని యొక్క ప్రాసెస్ అంతా వీడియోలో చూపిస్తా, చూస్తూ ఉండండి, వీడియోని స్కిప్ చేయకండి.
చిట్టి కాజాలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి 1 కప్పు మైదాపిండి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, తగినంత వంట సోడా. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. ఈ ప్రాసెస్ ఏంటన్నది చూపిస్తాను, చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు వీడియో అన్నది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూస్తాం కదా. ఇప్పుడు వస్తే 1 కప్పు మైదాపిండి వేసుకున్నాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ వంట సోడా, 1 టేబుల్ స్పూన్ సాల్ట్. అవన్నీ వేసి కలుపుతూ ఉండాలి బాగానే. అవన్నీ కలుపుతూ ఉన్నాక మొత్తం బాగా మిక్స్ అయ్యాక అంటే మళ్ళీ వాటర్ పోసి కలుపుతూ ఉండాలి, అంటే స్మూత్గా అయ్యే వరకు ఉండని. తెలుసు కదా మీకు, స్పాంజీగా ఉండొచ్చే వరకు అలా వాటర్ వేసి కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం వాటర్ వేసి కలిపేసాం కదా. ఇప్పుడు కలిపిన మిశ్రమాన్ని మొత్తం అంతా అలా ఇంకా బాగా కలుపుతూ ఉండాలి. ఎక్కడ ఏమి పిండి లేకుండా స్పాంజీ వచ్చే వరకు స్మూత్గా, ఎక్కడ చేతికి అంటుకోకుండా ఇలా ఓవరాల్గా స్పాంజీ వచ్చేసాక ఒక 10 మినిట్స్ అనేది పక్కన స్టోర్ చేయాలి. ఇదిగోండి ఫైనల్గా మళ్ళీ చూపిస్తాను. కలిపేసాం కదా. ఇప్పుడు దీన్ని వంటని 10 మినిట్స్ పక్కన స్టోర్ చేద్దాం. అంతలోపు దీనికి కావాల్సిన దానికి పాకాన్ని రెడీ చేద్దాం. వీడియోని చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి అని, అప్పుడే మీకు అర్థమవుతుంది క్లియర్.
ఇదిగోండి కప్పుడు పంచదారకి పాకం పెట్టడానికి ఇదిగోండి కప్పుడు పంచదారకి ఇదిగోండి ఇప్పుడు నీళ్ళు వేసి పాకం అన్నది స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇదిగోండి ఇక్కడ పాకానికి రెడీ చేస్తున్నాము. నేను కప్పుడు పంచదారకి కప్పుడు నీళ్ళు వేసుకొని కరెక్ట్గా పాకానికి రెడీ చేస్తున్నాను. చూస్తూ ఉండండి వీడియోని. ఇదిగోండి ఫ్రెండ్స్, పక్కన నానబెట్టి పెట్టుకోమన్నాను కదా 10 మినిట్స్. దీన్ని ఇప్పుడు 3 భాగాలుగా విభజించుకోవాలి వాటిని పిండిని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మూడాటిని విడివిడిగా చపాతీ కింద చేసి చేయాలి. వీడియో అన్నది చూపిస్తా చూడండి. వీడియో అన్నది కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ ప్రాసెస్ అర్థమవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, దీన్ని 3 పార్ట్స్ కింద డివైడ్ చేస్తాం కదా. ఇదిగోండి ఇప్పుడు చపాతీ అన్నది చేస్తున్నాం చూడండి. మనకి ఎంత వీలైతే అంత పలసగా చేస్తూ ఉండాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంతలా పలసగా సన్నంగా చేసుకుంటూ రావాలి. ఇప్పుడు దీనిపైన 1 టేబుల్ స్పూన్ నెయ్యి అంటించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి రాసుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, ఇలా గీ అప్లై చేస్తాం కదా, 1 టేబుల్ స్పూన్ గీ. చూడండి, ఇక్కడ నుంచి సన్నంగా చిన్న చిన్న మడతలు మడత పెట్టుకుంటూ రావాలి. ఇదిగోండి, ఇలా రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడైనా మిడిల్ ఏమైనా అంటుకోపోతే కాలితే వాటర్ కానీ లైట్గా నెయ్యి చుక్క కానీ అంటించుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇదిగోండి కనిపించింది కదా. ఇదిగోండి, ఇలా రోల్ చేసుకుంటూ ఉండండి. ఇదిగోండి, ఇలా రోల్ చేస్తాం కదా. ఇదిగోండి, ఇలా చేస్తాం కదా. దీన్ని చిన్న చిన్న చిన్ని కట్ కింద కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ఇలా కట్ చేసుకుంటూ రావాలి మొత్తం ఓవరాల్ అంతానే. ఇలా ఎండ్ వరకు కట్ చేసుకో. ఇదిగోండి, ఫైనల్గా ఇలా కట్ చేయాలి మొత్తం పీసెస్ అన్నీని. ఇదిగోండి, ఇలా కట్ చేస్తాం కదా. కట్ చేసిన దాన్ని ఇలా పెట్టి ఒకసారి ఇలా అని ఇదిగోండి ఇలా పామాలి. ఇలా ఇవన్నీ చేసుకుంటూ రావాలి. ఇవన్నీ అలా చేస్తూ రావాలి ఒకటి ఒకటిని. ఇంకొంచెం చేసిన అన్నట్లు ఒక పక్కన ప్లేట్లో పెట్టుకుంటూ రావాలి.
చూడండి, ఇవన్నీ కంప్లీట్ చేశాక వీడియో అన్నది కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి, ఇలా ఒకటి చేశాను కదా, ఒక భాగాన్ని ఇలా చేశాను. ఇది కూడా కంప్లీట్ అయ్యాక వీడియో, ఇదిగోండి, ఇది కూడా ఈ పిండి కూడా కంప్లీట్ అయ్యాక వీడియో అన్నది కంటిన్యూ చేస్తాను.
సేమ్ ఆ రెండు అవే ప్రాసెస్ కాబట్టి చూపించలేదు. ఇప్పుడు అలాగే పక్కన పాకానికి పక్కన పెట్టాను. అలాగే ఒకటేమో స్టవ్ వెలిగించాను, ఆయిల్ హీట్ చేశాను. ఎందుకంటే అవి ఆల్రెడీ సేమ్ ప్రాసెసే కదా అని రిపీట్ చేయాలని ఎందుకని చూపించలేదు. పక్కన ఆయిల్ హీట్ అవుతుంది, ఎందుకని పక్కనే చేసి పెట్టిన కాజాలని పక్కన పెట్టి అదిగోండి ఇప్పుడు ఆయిల్లో వేస్తే మొత్తం వేగనిస్తున్నాను. మరీ బ్రౌన్ కలర్ వచ్చేస్తే బాగోదు, కానీ ఒక అంటే లైట్ కలర్ టైప్లో, లైట్ ఎల్లో టైప్లోనే చేశాను. బాగా బ్లాక్గా బ్రౌన్ అయిపోతే బాగోవని. చూడండి, పక్కనే పాకం కూడా మరుగుతుంది. పాకం వస్తే చేతికి ఇలా జిగిరి కానీ ఓవరాల్గా అయితే కాజాలు అన్నది రెడీ చేసాము. టేస్టీగా ఉన్నవి. ఇదిగోండి, సెకండ్ మొత్తం ఓవరాల్ కాజాలు అన్నది కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఫైనల్గా కాజాలు అన్నది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో అక్క కూడా వీడియోలోకి వస్తుంది. సో ఏమి అండ్ టేస్ట్ అండ్ కాజాలు రెడీ అయిపోయింది. ఇప్పటికే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూసినట్టయితే please do like, share and subscribe our channel friends. Bye.